ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ప్రార్థించకముందే జవాబిచ్చే దేవుడు. ప్రార్థించకముందే జవాబిచ్చే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. యెషయా గ్రంథము అరవై ఐదో అధ్యాయం ఇరవై నాలుగు వచనం. వారికి ఇలాగున జరుగును, వారు వేడు కొనక మునుపు నేను ఉత్తరమిచ్చేదను, వారు మనవి చేచుండగా నేను ఆలకించేదను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మరి యేసు ప్రభు రక్తంలో కడుగుబడి ఆయన బిడ్డలుగా చేయబడిన బిడ్డలు వారు వారు వేడుకొనకముందే, అనగా వారు ప్రార్థించకముందే, దేవునికి మొర్రపెట్టకముందే ఆయన ఉత్తరమిస్తాడంట. దేవుని స్తోత్రం. వారు మనవి చేయుచుండగా నేను ఆలకిస్తానని ప్రభు చెప్తున్నాడు. ఎంత గొప్ప విశేషం అండి. దేవుని బిడ్డలు, మన దేవుడు ప్రార్థన ఆలకించేటువంటి దేవుడు, మన మనవును ఆలకించే దేవుడు. మనం వేడుకొనక మునిపే మనం ప్రభుకు మన మన యొక్క ప్రార్థనా మనవులు, మన సమస్యలు చెప్పకముందే ప్రియప్రభు సమస్తం ఎరిగిన వాడే ఉంటున్నాడు. అయినా కూడా మనం ప్రార్థించమని ప్రియప్రభు కోరుతున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇది చాలా వేగంగా జరిగే పని. మనం పిలవకముందే ఆయన పలుకుతాడట. అంతే త్వరగా మన ప్రార్థనకు ప్రియప్రభు జవాబిస్తాడట. మన అవసరాలు, మన ప్రార్థన ముందుగానే ప్రియప్రభు తెలుసుకుంటాడట. మనం వాటిని ఆయన ముందు ఉంచకముందే మనకి ఇవ్వాలని మన కోసం తన అనుగ్రహ భాగ్యాన్ని సిద్ధం చేస్తాడు. కష్టాలు మన మీదకి రాకముందే మన భద్రతకు కావాల్సిన జాగ్రత్తలు ప్రియప్రభు వారు తీసుకుంటాడు. అవి కనుచూపు మేరలు ఉన్నప్పుడే వాటిని జయించడానికి మనల్ని సిద్ధపరుస్తాడు. సర్వజ్ఞాని అయిన దేవుని శ్రద్ధ అలాంటిది. ఆయన మన జీవితంలో ఎన్నోసార్లు అలా చేయడం మనకు తెలుసు. మనకి ఏదైనా వ్యాధి కలుగుతుందని కల్లో కూడా ఊహించకముందే మనల్ని కాపాడటానికి అవసరమే బలమైన ఆదరణ మన దగ్గరకు చేరుతాడు. ఆయన కాపాడే దూతలను, ఆదరణ ఇచ్చే దూతలను, పరిశుద్ధాత్మను ప్రియప్రభు మనకు అనుగ్రహిస్తాడు. మన ప్రార్థనలకు ఇంత అద్భుతంగా జవాబిచ్చే దేవుణ్ణి కలిగి ఉండడం ఎంత గొప్ప భాగ్యమండి. యెహోవా తమకు దేవుడిగా గల జనులు ధన్యులని దేవుని వాక్యం చూస్తున్నాం. మనం చదివినటువంటి ధ్యాన వాక్యంలో రెండో భాగం టెలిఫోన్ జ్ఞాపకం చేస్తుంది. దేవుడు ఆకాశంలోనూ మనం భూమి మీద ఉన్నప్పటికీ మన మాట ఆయన దగ్గర క్షణంలో చేరే ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని స్తోత్రం. ఆయన మాట ఎంత వేగం వేగంగా మనం చేరుకుంటుందో మన మాట ఆయన అంత వేగంగా చేరుకుంటుందన్నమాట.
దేవునికి స్తోత్రము కలుగునుగాక. సరైన ప్రార్థన మనం చేస్తే ఆయన చెవుల్లో మనం మాట్లాడినట్టే. మన కృపామయుడైన మధ్యవర్తి అయిన మన మనవులను ప్రియప్రభు తండ్రికి వినిపిస్తాడంట. దేవుని స్తోత్రం. అప్పుడు ఆయన చిరునవ్వుతో వాటిని ఆలకిస్తాడు. ఎంత గొప్ప ప్రార్థన అండి! రాజులకు రాజే ప్రార్థన ఇవ్వడానికి చెవినిస్తున్నాడంటే ప్రార్థనలు ఎక్కువ గడపని వారు ఎవరండి? ఈరోజు నేను విశ్వాసంతో ప్రార్థిస్తాను, ఆయన నా ప్రార్థన వింటాడు అని కాదు కానీ విన్నాడు అనే మనసుతో ప్రార్థిస్తాం. దేవుని స్తోత్రం. ఆయన నా ప్రార్థన జాబిస్తాడని కాదు కానీ ఇప్పటికే జాబ్ ఇచ్చాడు అనే నమ్మకంతో ఉంటాను. అప్పుడే పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు జరుగుతాయి. గనక మీ ఆయన మనం వేడుకొని చుండగానే ప్రభు మనకిస్తాడట. దేవుని స్తోత్రం. మనం అడిగినవన్నీ కూడా పొంది ఉన్నామని నమ్మినట్లయితే దేవుని కార్యాలు మన పట్ల జరుగుతాయట. మన ప్రార్థన వేరుగా ఉంది, మన విశ్వాసం అల్ప విశ్వాసంగా ఉంది. దేవుని బిడ్డ, ప్రభు మన మనవులు ఆలకించిన సిద్ధంగా ఉన్నాడు. మనం వేడుకొనకుని ఆయన ఎరిగిన వాడు అంటున్నాడు. అయినప్పటికీ మనం ప్రభుకు మనం తెలియజేయాలి. దేవుని బిడ్డ, ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయను గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. మేము వేడుకొనక మునిపే మాకు ఉత్తరం ఇచ్చే దేవుడిగా ఉన్నట్టుగా చూస్తున్నాం తండ్రి. అందుని బట్టి స్తుతిస్తున్నాం. మేము మనవి చేర్చుండగా మీరు ఆలకిస్తున్నారుగా, ఆలకిస్తున్నట్టుగా యెషయా భక్తుని ద్వారా ప్రభావ మీరు మాతో మాట్లాడుతున్నారు. అందుని బట్టి స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఈ దినము నాయన పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డ బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకరెడ్డిని బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. రోగులైన బిడ్డలపై ఇప్పుడే ఈ ప్రత్యేక కృప చూపించినాను. ఎవరు ఏ ఏ వ్యాధులతో బాధపడుతున్నారు ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఏ కుటుంబంలో అయితే నాయన మరి బిడ్డలు లేక దంపతులు బాధపడుతున్నారు అట్టి వారికి గర్భఫలాలు దయచేయండి. వివాహం కాని యవ్వన బిడ్డలకు నాయన వారి మరి వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవ్వన బిడ్డలకు వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. మా ప్రభా, Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నిన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.